జై మార్కండేయ.
3 ఫిబ్రవరి 2024 శనివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 36 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 52 నిమిషములకు. తిథి అష్టమి మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషం వరకు. నక్షత్రం విశాఖ ఈరోజు పూర్తిగా ఉంది. కరణం కౌలువ మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషములకు, తైతుల రాత్రి 12 గంటల 37 నిమిషం వరకు. యోగం గండం ఉదయం 9 గంటల 20 నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 49 నిమిషం నుంచి 9 గంటల 28 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషం నుంచి 3 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 36 నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం 12 గంటల 13 నిమిషం నుంచి 12 గంటల 57 నిమిషముల వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.